ఇదే మా హౌస్. కిచెన్ చూపిస్తా. కిచెన్ చిన్నగానే ఉంటుంది, చేయండి. చిన్నదే, ఏదో చిన్న వాళ్ళం కదా, చిన్న కిచెన్ ఉంటుంది. ఇంకా నా బెడ్రూమ్ చూపిస్తాను రండి. ఏంటంటే నా ఫాలోవర్స్కి నేను ఎక్కడున్నానో గెస్ చేసి ఇది ఏ లొకేషన్ అనేది కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయాలి. ఇది వాషింగ్ మిషన్, ఇది వాష్రూమ్. ఏదో చిన్నగా కట్టుకున్నాం అనమాట, అంత పెద్దగా కాకపోయినా చాలా చిన్నగా కట్టుకున్నాం. నేను ఎక్కడున్నానో చెప్పుకోండి, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో నేను ఎక్కడున్నానో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీతో మీ ముందుకు వస్తా. సో నేనైతే ఇప్పుడైతే మా హౌస్ చూపించబోతున్నా, చూసేయండి. ఇదే మా హౌస్. సో చూడండి, ఇదైతే హాలు. నేనేమో మార్కెట్కి వెళ్ళి వచ్చా ఇప్పుడే జస్ట్, కానీ మా సారేమో అదే వీడియోలు పెట్టండి మేడం, వీడియోలు పెట్టండి అంటుంటే చెప్పిన. ఆల్రెడీ ఇది హాలు. ఈ హాల్లో నాకు నచ్చింది ఒకటి ఉందండి, ఏంటో తెలుసా? ఈ ఫేమ్. ఈ ఫేమ్ ఏంటో తెలుసా? మా ఆయన నా బర్త్డేకి కొన్ని ఇచ్చారనమాట గిఫ్ట్. చూసారు కదా. ఇంకా చూడండి కిచెన్, కిచెన్ చూపిస్తా. కిచెన్ చిన్నగానే ఉంటుంది, చేయండి. సో ఇది కిచెన్ అనమాట. చిన్నదే, ఏదో చిన్న వాళ్ళం కదా, చిన్న కిచెన్ ఉంటుంది. ఇంకా నా బెడ్రూమ్ చూపిస్తాను రండి. సో ఇది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్కి కడివి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానండి, త్రీ ఫిఫ్టీ మాత్రమే. సో మీకు కావాలి నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టండి, మీకు ఇది ఎక్కడ తీసుకున్నారో ఏంటా అనేది సెండ్ చేస్తా. సరేనా? బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి, చాలా ఇష్టం కూడా. చేయండి. ఇదిగోండి మా బెడ్రూమ్. మా పిల్లలు చూడండి ఎక్కడ పడితే అక్కడ అన్ని పడేస్తున్నారు. సో ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్. నాకు నచ్చినగా డెకరేషన్ చేసుకుంటా. టెడ్డీ బేర్లు అంటే నాకు చాలా ఇష్టం. మా ఆయన టెడ్డీ బేర్లు నాకు కొనిస్తారు, నాకు చాలా ఇష్టం కాబట్టి ఫస్ట్ బర్త్డేకి అయితే ఆ పెద్దది కొనిచ్చారు, చూసారు కదా. తర్వాత నెక్స్ట్ బర్త్డేకి మొన్న జనవరిలో అయింది కదా ఇది ఇలా. సో చిన్నపాటిది ఇది మిర్రరు, డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. సో మా ఆయన నాకు ఏది ఇష్టం అంటే అది తీసిస్తారు. సో మా ఇంకా ఒక విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి నేను ఎక్కడున్నానో గెస్ చేసి ఇది ఏ లొకేషన్ అనేది కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయాలి. ఎందుకంటే నా ఫాలోవర్స్కి వల్లే కదా నేను ఈరోజు ఇన్ని వీడియోలు చేయగలుగుతున్నా. సో మీకు ఇంకా వాష్రూమ్ చూపించాలి కదా, వచ్చేయండి. ఇలా వస్తుందండి సందు. ఇదంటే ఇక్కడ దండి బట్టలు ఆరేసుకోవడానికి. సో ఇది washing machine, washing machine. So చూపిస్తాను ఆగండి. ఇది వాషింగ్ మిషన్, ఇది వాష్రూమ్. ఏదో చిన్నగా కట్టుకున్నాం అనమాట, అంత పెద్దగా కాకపోయినా చాలా చిన్నగా కట్టుకున్నాం.